హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి దీవెన బర్త్డే రోజు వంటలు అనమాట. ఈ స్పెషల్స్ అన్నీ మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము మార్నింగ్ లేచి ఇంకా మా పల్లె వంటలో వ్లాగ్ అయితే షేర్ చేశాను. మార్నింగ్ 2 o'clock వచ్చింది. చూడండి, చూడని వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఆ రోజు శుక్రవారం కదా, నాన్ వెజ్ తినరనేసి కొన్ని వెజ్ కర్రీస్ కూడా చేశాను. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, సాంబారు, పులిహోర చేశాను, ఆలు టమాటా చేశాము. ఇంకా అలాగే వైట్ రైస్, నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ చేశాను. ఆ రెసిపీ కూడా షేర్ చేశాను. MDTV non veg food ఛానల్లో ఉంటుంది, చూడండి. ఈరోజు కానీ రేపు కానీ అప్లోడ్ చేస్తాను, అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ముందే కూరగాయలన్నీ తీసుకొని నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకసారి అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఈ స్టవ్ దగ్గర తీసుకెళ్ళేసి 4 బర్నర్లు ఉన్నాయి కదా, ఒకదాని మీద ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనేసి ఇది లంచ్ టైం కల్లా కంప్లీట్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ అయితే కొంచెం బయటకు వెళ్ళేది ఉంది, మళ్ళీ దీవెనాని రెడీ చేయాలి, అవి ఇవి అంది వాళ్ళ డ్రెస్సులు మేకప్కి అనేసి ముందే చేసి పెట్టుకున్నాను. పప్పు అయితే ముందే నానబెట్టాను, ఒక 10 మినిట్స్ అలా నానబెట్టేసి ఉడికించేసి పెట్టాను. దీంతోనే సాంబార్ చేశాను. ఇదే పప్పు కొంచెం ఉంచేసి గోంగూర పప్పు కూడా చేసేసాను. ఫస్ట్ సాంబార్ చేస్తున్నాను. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, ఈలోపు గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని సొరకాయ, మునక్కాయ, టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసి బాగా మగ్గించాను. అవి కాసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని కొంచెం ఉప్పు కారం వేసుకొని ఎనుపుకోవచ్చు. నేనైతే వెనపలేదు, ఎందుకంటే దాంట్లో గోంగూర వేయాలి కదా, మళ్ళీ ఉప్పు వేస్తే ఉడకదనేసి మామూలు ఉట్టి పప్పే తీసేసి పప్పు గుత్తితో ఒకసారి వెనిపిన తర్వాత అది సాంబార్ గిన్నెలోకి యాడ్ చేసుకొని ఆ తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని ఉడికించుకున్నాను అనమాట. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది కదా. సాంబార్ చేయడానికి గిన్నె కూడా రెడీగా ఉంది. అటు పక్కనేమో పప్పు తాలింపు కోసం పెట్టాను. చిన్న గిన్నెలోనేమో ఆల్రెడీ చింతపండు, పులిహోరకి అయితే చింతపండు ఆల్రెడీ ముందు రోజు నైటే చేసి పెట్టేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, పులిహోర పులుసు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అందుకే ఈజీగా అయిపోయింది. కొంచెం ప్రిపేర్ చేసుకునే ఏదన్నా ఉంటే ముందు రోజు కానీ, లేదంటే ఈవినింగ్కి అయితే మార్నింగ్ రెడీ చేసి పెట్టుకోవడం, నైట్కి అయితే మామూలుగా రేపటికైతే నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా వంటలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని స్టవ్ల మీద గిన్నెలన్నీ పెట్టేసి కరెక్ట్గా 1 అవర్ పట్టింది నాకు ఇవన్నీ చేయడానికి. 1 అవర్ 10 మినిట్స్ పట్టింది అనమాట. మొత్తానికైతే అన్ని రెసిపీస్ బాగా కుదిరాయి. ఏది ఎక్కువ కూడా అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉన్నాయి. కొంచెం ఆలు టమాటో ఒకటి కొంచెం ఎక్కువైంది, కొంచెం స్మెల్ వచ్చేసింది నెక్స్ట్ డేకి, ఎందుకంటే బాగా కొంచెం ఎండ కొడుతుంది కదా, వాతావరణం కూడా చేంజ్ అయింది కాబట్టి. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని కొంచెం పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఎనపాలి. కొంచెం దీంట్లో పప్పు సపరేట్గా సాంబార్ తీసుకొని ఆ తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి తీసుకున్నాను, ఎందుకంటే ముక్కలు ఇంకా మగ్గలే కదా, పచ్చిగా ఉన్నాయి. అలాగే వేస్తే పచ్చి వాసన వస్తుంది సాంబార్ కూడా.
కాబట్టి సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత వేద్దామనేసి ఒక 2 గరిటెలు పప్పు తీసుకొని పక్కన పెట్టాను. మిగిలిన పప్పులు అయితే గోంగూర, ఎర్ర గోంగూర తీసుకున్నాను. కొంచెం కొంచెం వేసానేసి కొద్దిగా చింతపండు వేసాను లైట్గా. దాంట్లో ఒక రెమ్మ చింతపండు వేసేసుకొని మిక్స్ చేశాను. గోంగూర కొంచెం ఉంది, అది అసలు యాక్చువల్గా పచ్చడి చేద్దాం అనుకోలే నేను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే ఆల్రెడీ వాడిపోయిద్ది, టేస్ట్ కూడా పోతుంది, ఫ్రెష్గా ఉండదు, ఆ కొంచెం గుర్తుండదు అనేసి ఇంకా 4 ఎండుమిర్చి వేసేసి గోంగూర పచ్చడి చేసేసాను. గోంగూర కుక్కర్లో వేసుకున్న తర్వాత పప్పు మాడిపోకుండా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం చింతపండు వేసేసి 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి పప్పులో వేసి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఆకుకూర కాబట్టి చాలా తొందరగా ఉడుకుతుంది. పప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. మనం సాంబారు తాలింపు వేసేసుకొని ముక్కలు మగ్గి చింతపులుసు పోసేలోపు మనకి గోంగూర కూడా ఉడికిపోయింది అనమాట 2-3 విజిల్స్కి. ఇంకా అది కూడా తాలింపు వేసేసాను. మొత్తం అంతా పైది కిందికి, కిందిది పైకి మొత్తం మిక్స్ చేసాను. ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికి ఉడికి ఉంది కదా అడుగున, మాడిపోతుంది అనేసి. సాంబార్లోకి చిన్న ఉల్లిపాయలు ఉంటే బాగుండు, ఇప్పుడు ఎక్కడ చూసినా దొరకట్లేదు. ఇంతకుముందు బయట బండి మీద కూడా వచ్చాయి చిన్నగా మనకి గోలీ సైజు ఒక బాల్స్ లాగా ఉండేవి అనమాట. చాలా బాగుండేది దాటితో సాంబార్ చేస్తే. మనం తీసి పెట్టుకున్న ముద్దపప్పు ఉంది కదా, దాన్ని ఇప్పుడు కూరగాయలలోకి యాడ్ చేసుకొని చింతపండు ముందే నానబెట్టి పెట్టేశాను. అది కూడా మనం రసం తీసేసుకొని దీంట్లో యాడ్ చేసుకుని తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కారము ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం మీకు కావాలనుకుంటే కొంతమంది పచ్చి కొబ్బరి పొడి వేస్తారు, నేనేం వేయలేదు. నెక్స్ట్ డేకున్నా పాడైపోకుండా ఉండాలని. చింతపండు రసం కూడా బాక్స్లో వేసేసి పప్పు గుత్తికి గరిటెకి మొత్తం అంటింది కదా, అన్నీ నీట్గా క్లీన్ చేసి వేసేసాను అనమాట. సాంబార్ పొడి కూడా యూజ్ చేయను నేను ఎక్కువ, నాకు ఇష్టం ఉండదు. అంటే షాప్లో కొన్న మసాలాలు, చికెను, మటను, ఫిష్, ఈ సాంబార్ పొడి లాంటివి మ్యాక్సిమం నేను అసలు వాడను, 99% వాడను. ఎప్పుడైనా ఎవరికైనా ఫ్లేవర్ కావాలి అంటే కనుక వేస్తాను. నేను సరుకులు తీసుకొచ్చేటప్పుడు కూడా తేనన్నమాట, నాకు ఎందుకు ఎక్కువ ఇష్టం ఉండదు అవి. ఆ స్మెల్ అదే వస్తుంది, ఆ ఫ్లేవర్ కూడా మనం ఎంత వెరైటీగా చేసినా అది ఆ ఫ్లేవరే డామినేట్ చేస్తుంది. మనం చేసిన టేస్ట్ ఆ ఫ్లేవర్స్ మిస్ అవుతూ ఉంటాయి, అందుకే ఎక్కువ ఇష్టం ఉండదు. ఎప్పుడైనా నేను ఇంట్లో టైం దొరికినప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, లేదంటే ఇట్లా సాంబార్ మసాలా, కంది పొడి చేసుకున్నప్పుడు కొంచెం చేసుకుంటాను. అన్నీ ప్రిపేర్ చేస్తున్నా కదా ఆల్రెడీ, ఇంకా ఆ టైంలోనే కొద్దిగా చేసి పెడదాం అనుకున్నప్పుడు చేస్తాను. ఒక 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ అలా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెడతాను. ఎప్పుడు అది కూడా గుర్తుండదు, అలవాటు ఉంటే రెగ్యులర్గా చేస్తూ ఉంటే అలవాటు ఉంటుంది. కానీ నేను ఎక్కువ యూజ్ చేయను కాబట్టి నాకు పెద్దగా అలవాటు ఉండదు సాంబార్ పొడి ఇవన్నీ.
నార్మల్గా కొంచెం గిన్నెలో ఆయిల్ వేసుకొని పప్పు బాగా మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత మనకు నచ్చిన ముక్కలు ఆలుగడ్డ, వంకాయ, ముల్లంగి, క్యారెట్, సొరకాయ, బెండకాయ, దొండకాయ, మునక్కాయ అన్నీ వేసేసుకొని బాగా మగ్గించేసుకున్న తర్వాత దాంట్లో మనం ఉడికించుకున్న పప్పులో చింతపండు రసం వేసేసుకొని ముక్కలలో యాడ్ చేసుకోవడమే. ఆ తర్వాత పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు రసం వేసేసుకొని ఉప్పు కారం చూసుకోవాలి, ఇంకా అంతే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మనకి ఫస్ట్ పప్పుచారు పైన నురగొస్తుంది కదా, ఆ స్టేజ్లో స్టవ్ అసలు ఆఫ్ చేయొద్దు. ఆ నురగంతా పోయి పైన కొంచెం ఆయిల్ లాగా వస్తుంది చూడండి, అప్పుడు ఆఫ్ చేస్తేనే మనకి పప్పుచారు సాంబారు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం హైలో పెట్టేసి పప్పుచారు పైన పొంగంతా పోయిందనుకోండి, ఆయిల్ అంతా పోయి ఆ పప్పుచారు టేస్టే పోతుంది. చాలామంది అడగండి ఇంకా అమ్మ వాళ్ళు ఎవరినైనా సరే, పొంగిపోకుండా చూసుకోవాలి. ఆ నురగంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని బాగా మరిగించేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది నేనైతే అలా చేస్తాను సింపుల్గా. ఇది మరిగిన తర్వాత ఇంకా వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను అనమాట. దీనిపైన వేరే చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉన్నప్పుడు గంటే అది కాలుతూ ఉంటుంది, గిన్నెలు చేతులకి అంటుకుంటూ ఉంటాయి అనమాట. అందుకే ఎక్కువ లెఫ్ట్ సైడ్ ఉన్న స్టవ్వే మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. 4 బర్నర్కి అయితే ఇంకా బెస్ట్. ఇంకొకటి పైకి కిందికి ఈక్వల్గా ఉంటాయి చూడండి, అవి అయితే ఎక్కువ చేతులు కాలుతాయి. దీనికి పెద్దగా ఏం అనిపించదు, ఎందుకంటే కొంచెం అటు ఇటుగా జిగ్జాగ్గా ఉంటాయి కదా, అందుకే మ్యాక్సిమం అంటుకోవు చేతులు. ఒకదానిపైన ఒకటి, ఒకదాని కింద ఒకటి ఉన్నదైతే చాలామంది చెప్పారు ఇలా అంటుకుంటున్నాయని. చిన్న బర్నర్ ఆన్ చేసుకొని ఈ పప్పుచారుని అటు సైడ్ పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే వేరే కర్రీ చేస్తున్నాను. గోంగూర పప్పు కూడా మనకి మగ్గిపోయింది చూసారా, ఆకెంత 2 విజిలకే మెత్తగా అయిపోయింది. దీంట్లో కూడా ఉప్పు కారం వేసుకొని మనం టేస్ట్ అది చెక్ చేసుకొని తాలింపు వేసేసుకోవడమే. ఒకసారి పప్పు ఉడకబెట్టుకుంటే మనం దీంతో పప్పు చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. సగం ఉడికిన పప్పులో టమాటో వేసినా, దోసకాయ వేసినా, గోంగూర, పాలకూర ఏది వేసినా ఒక 2 విజిల్స్ పెట్టేస్తే 2 వెరైటీస్ అయిపోతాయి అన్నమాట. ఉప్పు కారం గోంగూర కాబట్టి కొంచెం చింతపండు కూడా వేసాం కదా, పడుతుంది ఆ మాత్రం, ఏది ఎక్కువ కాలేదు. అన్ని వంటలు బాగా నచ్చాయి అందరికీ. మెయిన్ వంట చేసేటప్పుడు ఇంట్రెస్ట్గా మంచిగా కుదరాలని, ఏది వేస్ట్ అవ్వకుండా అందరు మంచిగా తినాలి అనేసి చేస్తే ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తే ఏదైనా తొందరగా అయిపోతుంది. వంట చేసేటప్పుడు మా అత్తయ్య అంటే టక్క టక్క చేసేస్తామంటే 1 అవర్లో ఇవన్నీ ఎలా చేస్తావమ్మా, ఎట్లా చేస్తావమ్మా అని అంటారనమాట మా అత్తయ్య. ఎట్లా వస్తుంది ఓపిక ఇన్ని వంటలు చేయడానికి, రోజు నాకు ఒక్క వంట పావు కిలో చేసుకోవడానికే కష్టమవుతుంది, ఇంత కొంచెం టైంలో ఇన్ని వంటలు చేసేసినామని. బేసిక్గా ఇష్టం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఏ పనైనా అది కష్టమైనా సరే ఇష్టంగానే చేస్తాం కాబట్టి పెద్దగా శ్రమ ఏం అనిపించదు. ఏదైనా మనకు నచ్చని పని చేస్తూ ఉంటే అమ్మ ఎంతసేపు చేసాము, అమ్మ అంతసేపు వెళ్ళాము అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఫైనల్గా పప్పు తాలింపు కూడా అయిపోయింది. జీలకర్ర కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసాను. ఎండుమిర్చి వేసి వెల్లుల్లిపాయలు వేసి ఇది కొంచెం మగ్గాలి, కొంచెం స్మెల్ వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇంగువ కూడా వేసాను. మరి అది బిట్టు ఉందో లేదో తెలియదు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని గోంగూర పప్పు అయితే తాలింపు వేసేసుకున్నాము. నాకు ఇంట్లో నచ్చని పని అంటూ ఏదంటే గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ఈ రెండు పనులు నచ్చదు. ఇల్లు దులపడము, డీప్ క్లీనింగ్ చేయడము, వంటలు చేయడము, నీట్గా ఉంచడం, ఇల్లు ఊడ్చడం, తూడ్చడం, రోజుకు 2 సార్లు తూడ్చమన్నా తూడుస్తాను. ఇంకా బెడ్షీట్లు, బట్టలు నీట్గా మడతేసి కబోర్డ్లో బీరువాలో సర్దుకోవడం, నీట్గా సెల్ఫ్స్ అన్ని నీట్గా సర్దుకోవడం 2 డేస్కి ఒకసారి. కొంచెం చిందరవందరగా అటు ఇటు ఇటు అటు పోయినా సరే చిరాకు వస్తుంది అనమాట. అది అక్కడ పెట్టేంత వరకు, అంటే చాలామందికి అలాగే నాలాగే ఉంటుంది, ఏది ఎక్కడుందో అక్కడ పెట్టేంత వరకు మనశ్శాంతి ఉండదు, అటువైపే లాగుతుంది పని అని. అంటే మనకి ఎక్కడ అలవాటైందో రోజు కళ్ళు మూసుకొని తీసుకునేలాగా ఉండాలన్నమాట. అది ఎక్కడుందో అక్కడే ఉండాలి, లేదంటే మనసు ప్రశాంతంగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి పులిహోర చేశాను అని చెప్పాను కదా, ఇంకా సాంబార్ అయిపోయింది, గోంగూర పప్పు అయిపోయింది. ఇప్పుడు పులిహోర 1 కేజీ రైస్ వండేసాను. ఒకటే బేషన్లో పెట్టేసి పెట్టాను కానీ కలపడానికి అవ్వలేదు నాకు, అందుకే 2 గిన్నెలు తీసుకొని కలిపాను అనమాట. ఒకటి ఈసారి పెద్ద బేషన్ ఒకటి తీసుకోవాలి. ఇలాంటప్పుడు ఏదైనా మామూలుగా బిర్యానీ అవి చేయడానికి ఒకవేళ దాంట్లో వీడియో పర్పస్ ఏదైనా దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇది ఒకటే బేషన్ ఉంది నా దగ్గర. ఈసారి కొంచెం పెద్ద బేషన్ తీసుకోవాలి ఊరు వెళ్ళినప్పుడు. పెద్దదైతే ఒకసారికే అయిపోతుంది, రెండు రెండు సార్లు చేయాల్సిన అవసరం ఉండదు. దీంట్లో 2 గిన్నెలలో తీసుకున్నాను కదా నేను, అది దాంట్లో ఉప్పు సరిపోయిందా దీంట్లో ఉప్పు సరిపోయిందా అనేసి నేను తింటే నాకు అంటే తెలియదు అనేసి మా అత్తయ్యకి పెట్టాను. కొంచెం కలపడం, పెట్టడం, ఉప్పు వేయడం, అంటే మామూలుగా తాలింపు వేయడం, చింతపండు గుజ్జు వేయడం, మళ్ళీ పెట్టడం. మా వారికి కూడా చూపించాను, కరెక్ట్గా ఉందని చెప్పారనమాట. నెక్స్ట్ 2 గిన్నెలలో కూడా ఒకటేసారి తాలింపు వేసాను, అందుకే కొంచెం నూనె ఎక్కువ వేసాను. 1 కేజీ రైస్ కదా, ఆ మాత్రం పడుతుంది. దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు అంటే పొట్టు మినప్పప్పు ఉంది, అదంతా బాగోదనేసి ఇంకా వేయలేదు. పల్లీలు కూడా 2 పిరికెలు వేసాను ఫుల్గా, అన్నీ ఒకేసారి వేసేసాను. ఇవి బాగా మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఏ రెసిపీ మీకు బాగా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకు ఇందులో ఏది ఇష్టం? గోంగూర పప్ప, చింతపండు పులిహోరనా, సాంబారా, గోంగూర పచ్చడియా, ఆలు టమాటానా, ఏది ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
నాకు తెలిసి కూరలన్నిట్లో పప్పు చాలా ఈజీ వండడం. ఒక గ్లాసు కుక్కర్లో పప్పు పోసేసి ఒకసారి వాష్ చేసి పసుపు దాంట్లో ఏం వేయాలి అన్నీ వేసేసుకొని పెట్టేసి 2 విజిల్స్ రాగానే కొంచెం ఆయిల్ వేసి ఎల్లుల్లిపాయ కరివేపాకు వేసి తాలింపేస్తే అయిపోతుంది. కూరగాయలు కడగడం, కట్ చేయడం, మగ్గేదాకా వెయిట్ చేయడం, అది ఒక్కొక్క ప్రాసెస్లో ఒక్కొక్కటి వేయడం. ఫస్ట్ పసుపు, తర్వాత ఉప్పు మగ్గడం, తర్వాత కారం, తర్వాత ధనియాల పొడి, ఇవన్నీ వేయాలి కదా, కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా దీంట్లో మాకు ఫేవరెట్ ఏంటంటే నాకు మా దీవెనకి పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేయాలన్నమాట, కట్ చేయకుండా. నూనెలో బాగా మగ్గి ఆ స్కిన్ అంతా తెల్లగా అయిపోద్ది కదా, బాగా వేగుతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంత స్పైసీగా అనిపించదు, కాకపోతే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు అలాగే ఇష్టం చిన్నప్పటి నుంచి. నిమ్మకాయ పులిహోరలో కూడా అలాగే వేసుకుంటాం మేమిద్దరం, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నచ్చిన వాళ్ళు కొంచెం అన్నం చల్లార్చుకునేటప్పుడే దాంట్లోనే ఒక్కొక్కసారి మిరియాలు మెత్తగా దంచి పౌడర్ చేసి వేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి ఆవాలు కూడా పౌడర్ చేసి వేసుకుంటాము. అంటే టెంపుల్ స్టైల్లో మనకి కొంచెం ఇంగు వేసేసి ఆవాలు అలాగా కొంచెం మిరియాల పొడి వేసుకుంటాము. కాకపోతే ఇప్పుడు అందరూ తినాలి కాబట్టి మామూలుగా చేసినట్టు రెగ్యులర్గా చేసేదే చేసాను అనమాట. అట్లేం ప్రయోగాలు ఏం చేయలేదు. ఇక్కడ వచ్చేసి గోంగూర మిగిలిందని చెప్పాను కదా, దానికోసం ఆల్రెడీ చిన్న గిన్నెలన్నీ వాటికి వీటికి అయిపోయాయి. పెద్ద కడాయి పెట్టాను. దీంట్లోనే తర్వాత ఆలు టమాటో కర్రీ చేశాను. ఎలాగో కడాయి పెట్టేశాను కదా అని దీంట్లో మినపప్పు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో తీసుకొని ఆల్రెడీ కడిగి పెట్టేశాను కదా గోంగూర పప్పులోకి, ఆ గోంగూర తీసుకొని ఇదే నూనెలో వేసేసి బాగా మగ్గించేసాము. ఆ తర్వాత రెండు కలిపి కొంచెం సాల్టు, ఒక రెమ్మ వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ చేసేసాను. ఆ తర్వాత పోపు వేసాను అనమాట. పోపు వేసి కొంచెం ఆయిల్ మిక్స్ చేసి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసాను. అలాగా వెజ్ నాన్ వెజ్ రెండు రెసిపీస్ కూడా చాలా బాగా కుదిరాయి. అంటే బర్త్డేలు వస్తూ ఉంటే ఇంకా జూలై 14 నాది, జూలై 24 మా వారిది, జూలై 28 చందు అనేది, ఆగస్టు 1 దీవెనది అనమాట. 1 వీక్ 1 వీక్ 1 వీక్ గ్యాప్లోనే అన్ని బర్త్డేస్ వస్తాయి. ఇంకా అయిపోయినట్టే ఆల్మోస్ట్. మళ్ళీ నవంబర్ వస్తే కానీ యోధ బర్త్డే వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఫిబ్రవరిలో సునీత వదిన బర్త్డే ఉంటుంది, మా మ్యారేజ్ డే ఉంటుంది. ఏప్రిల్ లాస్ట్లో దీవెన్ బాబుది ఉంటుంది, ఏప్రిల్ 28 దీవెన్ బాబుది. ఏప్రిల్ లేదు మళ్ళీ మే, మళ్ళీ ఒక 3 డేస్కి అలాగా మే 3కి ఆనంద్ బర్త్డే ఉంటుంది. అట్లా ఈ బర్త్డేస్ అన్నీ ఒక 4 బర్త్డేస్ ఒకటే వస్తాయి అన్నమాట జూలై ఆగస్టులో. యోధాది ఒకటి కొంచెం అటుకి ఇటుకి మధ్యలో ఉంటుంది అనమాట నవంబర్లో. మళ్ళీ ఫిబ్రవరి వస్తే మళ్ళీ 2 ఉంటాయి సెలబ్రేషన్స్.
అలాగుంది మొత్తానికైతే. పచ్చడి కూడా అయిపోయింది. ఎక్కువగా మెత్తగా చేయలేదు, ఇంకా కొంచెం ఆకు ఉంచేసి దాంట్లో మిక్స్ చేశాను. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో కంపల్సరీ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు ఉంటే ఇంకా మనకి ఏం అవసరం లేదు, వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేయడమే. ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను రెడీగా. నాకు గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి రోట్లో చేసినవి ఇట్లా నాకు తాలింపు వేయడం ఇష్టం ఉండదు అస్సలు. నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, మా అమ్మ కూడా వేయదు తాలింపు, నాకు కూడా అలవాట్లేదు. తాలింపు వేస్తే ఏంటంటే ఆ టేస్ట్ మిస్ అయినట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా మా వాళ్ళకి ఇష్టం కాబట్టి శనగపప్పు పల్లీలు అవి తగులుతూ ఉంటే పప్పులు దీవెన బాబుకి వాళ్ళ నాన్నకు బాగా ఇష్టము. ఇంకా వాళ్ళ కోసం అనేసి ఒకసారి తాలింపు వేస్తాను. నేను కొంచెం తీసుకొని పెట్టుకుంటా సపరేట్గా. గమనించండి, ఖచ్చితంగా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అంటే బాగోదని కాదు కానీ దానికి ఆ ఫ్రెష్ ఫీలింగ్ అనేది పోయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఇక్కడ వచ్చేసి ఆలు, ఇవి హాఫ్ కేజీకి ఎక్కువనే ఉన్నాయి, దాదాపు కిలో వరకు ఉంది. హాఫ్ కేజీ టమాటో ఉన్నాయి. ఆలు టమాటో కర్రీ కూడా చేశాను. అది ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసి మగ్గిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా మిక్స్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ వేసేసుకుందాము. ఇది వేసి మూత పెట్టి సిమ్లో పెట్టాలి. కాస్త మెత్తగా అయిన తర్వాత మనం టమాటో వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు కారం వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా ధనియాల పొడి కొంచెం వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈలోపు ఇది మగ్గేసరికి నేను రైస్ చెప్పాను కదా, ఒకటే గిన్నెలో సరిపోవట్లేదు కలపడానికి అనేసి అటు జరిగిందనమాట. ఒక్కదాన్నే మొత్తం అన్ని వంటలు చేసేసరికి 1 అవర్ అయిపోయింది. ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, అందుకే నా తల్లో పూలు అవన్నీ ఉన్నాయన్నమాట. దర్శనం బాగా జరిగింది. అన్ని ఒకటే టెంపుల్లో అన్ని దేవుళ్ళు ఉంటారు. శివుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, గణేష్, అలాగా వెంకటేశ్వర స్వామి. 2 డేస్ నుండి వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయట్లేదు, బాగా అలసిపోయాము, ఇంట్లో వర్క్ ఎక్కువైపోయిందనమాట. ఈరోజు కూర్చొని మొత్తం అన్నీ కంప్లీట్ చేయాలనేసి కంకణం కట్టుకున్నాను నేను. అందుకే మార్నింగ్ అయితే ఒక వీడియో వచ్చేసింది, దీవెన బర్త్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే వచ్చేసింది. ఈ రెసిపీస్ అన్నీ ఇప్పుడు మన ఛానల్లో పెడుతున్నాము. ఇంకొక నాన్ వెజ్ ఒకటి ఉంది. దీవెన గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత హాఫ్ సారీ వేసుకుంది కదా, కాసేపు పడుకొని లేచింది అనమాట. పొద్దున్న లేచింది కానీ నిద్ర వస్తుందని డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు ఆగస్ట్ 1 రోజు. ఇక్కడేమో పులిహోర మిక్స్ చేస్తున్నాను నేను. అన్ని చింతపండు గుజ్జు అవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను చెప్పాను కదా, అది రెడీగా ఉంది. నెక్స్ట్ తాలింపు కూడా రెడీగా ఉంది. పూర్తిగా చల్లారిపోయింది. పల్లీలు అయితే చాలా క్రిస్పీగా అయిపోయాయి. ఇంకా రైస్ కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు పట్టిస్తూ ఇలా ఉంచాలి. పులిహోర అయితే నేను మధ్యాహ్నం చేశాను కదా, ఈవినింగ్కి చాలా బాగుంది. ఎందుకంటే చింతపండుతో చేసినవి ఏదైనా కాకరకాయ పులుసు, ఆలుగడ్డ పులుసు ఎగ్స్, చామగడ్డ, చింతపండుకు సంబంధించింది ఏదైనా చేపల పులుసు మెయిన్గా నిద్ర చేస్తే చాలా బాగుంటుందంట టేస్ట్ అని అంటారు. కొంతమంది ఫ్రెష్గానే ఇష్టపడతారు, కొంతమంది కొంచెం వెయిట్ చేస్తే బాగుంటుందని అంటారు. దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం పులిహోర పులుసు వేసేసుకొని మిక్స్ చేస్తున్నాను. పెద్ద బేషన్ అయితే ఒకటేసారి అయిపోయింది, నాకు డబుల్ పని అయిపోయింది అనమాట. టెన్షన్, ఉప్పు సరిపోయిందా లేదా, ఎక్కువైందా ఏంటి అని. ఈసారి పెద్ద బేషన్ తీసుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తాను. ఈ వచ్చేసి రైస్ కిలో వరకు, కిలో రైస్ వేసాను పులిహోరకి. ఆ గిన్నె నిండా అయిపోయింది. మీ మధ్యాహ్నం తినంగా గిన్నె నిండా ఉందన్నమాట. ఇంకా అంటే నేను అదేమీ పెట్టలే కానీ నార్మల్గా పెట్టేశాను, గిన్నె నిండా అయిపోయింది. అంత ముందు రోజు నుండి చేసి చేసి ఆ వంటలను చేసేసరికి నాకు రైట్ హ్యాండ్ అసలు పని చేయలేదు. మెడ నరం నుంచి చెయ్యి బాగా ఫుల్ నొప్పి వచ్చేసింది. మా వారికి రావు వంటలు, మా అత్తయ్య కూడా అంత క్వాంటిటీ రాదు, అంత వెరైటీస్ రావు, అంటే ఫాస్ట్గా చేయడం కూడా రాదు. మెయిన్ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట వంట అది చేయడం. చూపిస్తున్నాను ఇందులో ఇందులో సరిపోయిందా లేదా అనేసి. ఇదేం దేవుడికి ఏం పెట్టేది కాదు, అందుకే నా ముందే టేస్ట్ చేస్తున్నాను అనమాట. దేవుడికి ప్రసాదం నైవేద్యంగా చేసినప్పుడు మనం టేస్ట్ చేయకపోయినా కరెక్ట్గా సరిపోతాయి అన్నీ. నేనైతే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు ఉప్పు సరిపోలేదు, కారం లేదు, నూనె, పసుపు అని. మనం మామూలుగా ప్రసాదం కోసమనే చేస్తూ ఉంటాం కాబట్టి ఇష్టంగా భక్తితోటి ఆటోమేటిక్గా అది కుదిరిపోతుంది. చాలాసార్లు గమనించాను నేను. ఇంట్లో కానీ చేసినప్పుడు కొంచెం ఉప్పు లైట్గా తక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ నైవేద్యం ప్రసాదం చేసేటప్పుడు అసలు ఏమీ తక్కువ అవ్వదు, చాలా బాగా కుదురుతుంది. కూర్చొని కూర్చొని నడుము నొప్పి వస్తుంది నాకు, అందుకు ఒకసారి ముందుకి ఒకసారి వెనక్కి స్ట్రైట్గా అట్లా కూర్చొని వేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్గా పులిహోర కూడా అయిపోయింది. మిర్చి ఎక్కువ ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే దీంట్లో ఎక్కువ పడిపోయాయి అనమాట. చాలామందికి నచ్చింది పులిహోర. నేను మళ్ళీ దీంట్లో కొంచెం ఎక్కువగా పడిందేమో పులిహోర పులుసు అని డౌట్ వచ్చేసి మొత్తం బేషన్లో వేసి ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ గిన్నెలో తీసేసుకున్నాను. ఆ గిన్నెలోకి ఎవరు టచ్ చేయకుండా మళ్ళీ అందరు తినాలి కదా, ఆఫ్టర్నూన్ చేసి మళ్ళీ అటు ఇటు టచ్ చేస్తే బాగోదనేసి అన్నీ సపరేట్గా సపరేట్ గిన్నెలో తీసేసుకొని మూత పెట్టేసుకొని పెట్టేశాను. మేము తినే వరకు సపరేట్ గిన్నెలో తీసుకున్నాం. ఇంకా ఈ పులిహోర అయితే బేషన్లో అలాగే ఉంచేసాను. మీ ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఎవరు ఎక్కువ చేస్తారు వంటలు? మా ఇంట్లో అయితే నేనే చేస్తాను మ్యాక్సిమం. ఆలు టమాటో కూడా అయిపోయింది, చాలా బాగా కుదిరింది ఆలు టమాటో కూడా. పులిహోర కూడా అయిపోయింది. ఇది మేమందరం తినడానికి ఉంచాము. సాంబార్ కూడా కొంచెం వేరే గిన్నెలో తీసేసాను.
చూడండి, ఆలు టమాటో ఒకటి గిన్నెలో వేసేసి ఉంచాను. ఇంక ఇది ఒకటి అందరికీ పెట్టేసి ఇస్తే తినేస్తారు పాపం. 1:30 అయిపోయింది, వెయిట్ చేస్తున్నారు. గోంగూర పచ్చడి, వైట్ రైస్, సాంబారు ఇవన్నీ. Thank you అండి, thank you so much. Video ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే మన వీడియో చూసేయచ్చు. అలాగే మా పల్లె వంట ఛానల్లో నిన్నటికి 2 lakh subscribers complete అయ్యారనమాట. 2 lakh subscribers అయ్యారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి చాలా చాలా thank you so much. ఇలాగే మనం 1 మిలియన్ వరకు వెళ్ళాలి, గోల్డెన్ ప్లే బటన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. చాలా చాలా thank you so much అండి. ఫైనల్గా రెసిపీస్ అన్నీ అయిపోయాయి. మామయ్యకైతే పెట్టేసి ఇచ్చాను ప్లేట్ అది. వంటలు మాత్రం మామూలుగా లేవు, టేస్ట్ చాలా బాగా నచ్చింది అందరికీ. దేంట్లో